ఏం బుద్ధి, ఈ బుద్ధి ఎంత వర్షం పడుతుంది? నువ్వు ఎస్ఐ అడిగిన కాడిలో ఎస్ఐ అబ్బా
కొన్ని అన్ని కావు, కొన్ని ఈసీజీ, షుగర్, ముసలోళ్ళకు నొప్పులకు పదిహేడు కొన్ని మెడిసిన్స్ మాత్రం. E C G free, blood sugar free, B P, blood sugar, గుండె ఈసీజీ పరీక్షలు.
నేను ఎక్కడ ఉన్నాను నీకు తెలుసా? నేను చెప్పను, నేను కూడా చెప్పను, నువ్వు కూడా చెప్ప.
కొంచెం పక్కన పెట్టు. సురేష్ భాయ్, ఆవు సురేష్ భాయ్.
నా పేరు చెప్పాలా?
వీడియో తీసుకుని వెళ్ళిపోతాను బేబీ.
నా పేరు కుసుమ సిద్ధారెడ్డి, టేకుమట్ల ఆర్ఎంపీ డాక్టర్. ఈరోజు ఆర్వి హాస్పిటల్ వారు మా టేకుమట్ల గ్రామానికి వచ్చి మరి ఉచిత వైద్య క్యాంపుని నిర్వహించడం చాలా అభినందనీయం. మరి షుగరు, బీపీ, హార్ట్ అటాక్, గర్భిణీ స్త్రీలు, మరి అలాగే ఆర్థోపెడిక్ సంబంధించినటువంటి వివిధ రకాలైనటువంటి జబ్బుల్ని చూస్తూ వారికి మందులు, తగిన పరీక్షలు చేస్తూ వారి ఆరోగ్యాన్ని రక్షణగా వారికి అహ అవగాహన కల్పిస్తూ వారికి మందులు ఇస్తూ సరైనటువంటి ట్రీట్మెంట్ అవగాహన కల్పించినటువంటి ఆర్వి హాస్పిటల్ వారికి, ఆ డాక్టర్ల బృందానికి, వారి యాజమాన్యానికి మా గ్రామం తరఫున, మా ఆర్ఎంపీ డాక్టర్ల బృందం తరఫున మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. పేషెంట్స్ చాలా ఉపయోగపడుతున్నది. పేషెంట్లు కూడా బాగా అవగాహన కలుగుతూ ఉన్నది. ఇక్కడ రెస్పాన్స్ కూడా చాలా చక్కగా వచ్చినది. దాదాపు వంద నుండి నూట యాభై మంది పేషెంట్స్ ఇక్కడ చూపించుకునేటువంటి అవకాశం కూడా ఉన్నది సార్.
ఆర్వీ హాస్పిటల్లో నేను ఆర్థోపెడిక్ సర్జన్. సో మా హాస్పిటల్లో అనే అనేక వైద్య వైద్య సదుపాయాలు ఉన్నాయి. డాక్టర్ ప్రేమ్ కుమార్ గుండె డాక్టర్, డాక్టర్ ప్రియాంక గర్భిణీ స్త్రీ and I V F fertility centre sir, and doctor Kantharao M D general physician. దాంతోపాటు పెద్ద పెద్ద ఐసీయూ సెటప్స్ మన హాస్పిటల్లో ఉన్నాయి. అండ్ ఇప్పుడు ఇటీవల కాలంలో ఎంతోమంది గుండె జబ్బులు చాలా యంగ్ ఏజ్లో కూడా గుండె జబ్బులు వస్తూ ఉంటాయి. సో అందరూ దాన్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు. బట్ ప్రతి ఒక్కరు వచ్చేసి మనం బేసిక్ ట్రీట్మెంట్ ప్రోటోకాల్ ఫాలో అయ్యి బేసిక్ ఇన్వెస్టిగేషన్ చేసుకొని అసలు ఏంటి సమస్య అవన్నీ తెలుసుకోవాలి. సో ఇప్పుడు అందరూ నెగ్లెక్ట్ చేస్తున్నారు ప్రతిదీ. సో అన్ని అన్ని చూసుకొని వచ్చి టెస్టులు అన్నీ చేయించుకొని ట్రీట్మెంట్ తీసుకోవాలని మేము కోరుకుంటున్నాను. అండ్ ఇప్పుడు ఈరోజు ఇక్కడ టేకుమట్లలో క్యాంప్ నిర్వహించి అన్- అనేక మందికి ఫ్రీగా చూసి మందు ఆ, మందులు కూడా సరఫరా చేస్తున్నాము. అండ్ ఈసీజీ, రక్త పరీక్షలు అవి కూడా చేపిస్తాం.
ఆర్థోపెడిక్ గురించి చెప్పండి.
సో నేను ఆ, ఇప్పుడు ఉన్న కాలంలో చాలామందికి బొక్కలు అరగడము, కీళ్ళ నొప్పులు అండ్ రక్తనాళాల బలహీనత, సో అవన్నీ కామన్ అయిపోతున్నాయి. ఇప్పుడు అందరూ ఆ, పోషకాహారాలు చాలా తక్కువ అయిపోతున్నాయి. పాలు, గుడ్లు, ఆకుకూరలు ఎక్కువ తీసుకోవడము, చేసే పనిలో కూడా చాలా ఎక్కువ మంది మెట్లు ఎక్కడం, దిగడం అలా అవన్నీ తగ్గించేసి మంచిగా ఆహారం తీసుకొని ఆ, అలవాట్లు కూడా మార్చుకుంటే మనకు బొక్కలు అవి కూడా మంచి బలంగా ఉంటాయి.